Hi friends, welcome to our channel Queen Fashions Kurnool అండి. ఈ వీడియోలో మంచి కలెక్షన్ ఉంది. కొన్ని క్లియరెన్స్ సేల్ ఉన్నాయి, కొన్ని ఆఫర్ సేల్ ఉన్నాయి. ఇక ఆల్రెడీ మనము ఫ్రీ గిఫ్ట్ శారీస్ అనేది అనౌన్స్మెంట్ వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో తర్వాత వస్తాయండి. మనము మూడు వీడియోస్లో మనం ప్రీవియస్ వీడియోస్లో మెన్షన్ చేసాం ఫ్రీ గిఫ్ట్ శారీస్ అనేవి. అవన్నీ కూడా ఆన్సర్లు ఇచ్చిన వారి సంఖ్య ఎక్కువనే ఉంది కాబట్టి అన్ని లిస్ట్ అవుట్ చేసి మీకు లక్కీ డిప్ ద్వారాగా తీసివ్వటం జరుగుతుంది. ఓకే, ఇక ఈ కలెక్షన్లో చాలా రీజనబుల్ ప్రైసెస్, క్లియరెన్స్ సేల్ అంటే ఆల్మోస్ట్ లోయెస్ట్ ప్రైసెస్లో ఇస్తున్నాము. ఇక మరికొన్ని ఆఫర్ సేల్లో ఉన్నాయి. ఇక కలెక్షన్ చూస్తూ డీటెయిల్స్ అన్ని మాట్లాడుకుందాం. ఇది KHADHI cotton శారీ అండి. శారీ నంబర్ వన్. ఇలా నంబర్ కవర్ అయ్యేలాగా మీరు స్క్రీన్ షాట్ తీస్తే ఈజీగా ఉంటుంది. ఈ పళ్ళు అనేది కాంట్రాస్ట్ ఇచ్చారు చూడండి, గ్రీన్ పళ్ళు, మస్టర్డ్ బాడీ. ఇక బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్. తర్వాత ఇవి ప్రిల్స్ దగ్గర వస్తాయండి. ఇక శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది చూడండి. బాడీ, పళ్ళు. మనకు పళ్ళు, బ్లౌజ్, ప్రిల్స్ ఒకే కలర్ వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుంది ఇలా. ఇది శారీ నంబర్ వన్. ఇప్పుడు మీకు ఇస్తున్న క్లియరెన్స్ ఆఫర్లో ఇస్తున్నది only four hundred and seventy five rupees, shipping charges additional. ఇది శారీ నంబర్ టూ అండి. పళ్ళు, ఇక్కడ బ్లౌజు, ప్రిల్స్ బ్లూ ఇచ్చారండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, లంగా ఓని మోడల్ స్టైల్లో ఉంటుంది. పళ్ళు పైన లైన్స్ ఇచ్చారు. శారీ నంబర్ త్రీ అండి. పళ్ళు, blouse, frills same colour. Sari number four అండి. Blue and mustard combination. ఇక్కడ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. బాడీ అనేది మస్టర్డ్ లో ఇచ్చారు. ఇది లంగా ఓని మోడల్ కాదు, ఇలా ఉంటుంది బాడీ. ఇది body colour, just contrast blouse. Sari number four. ఇట్లా మనము సింగిల్ లేయర్ చూసినా కూడా ట్రాన్స్పరెంట్ గా ఉండదండి. ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే KHADHI cotton. ఇలా దీనికి ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం ఉండదు. ఇప్పుడు ఇస్తున్న best offer price four seventy five. చూడండి, ఇలా ఉంటుంది బ్లౌ, పళ్ళు అండ్ బాడీ. ఇది బాడీ పార్ట్. బాడీ అంతా కూడా మస్టర్డ్ కలర్, బ్లౌజ్, పళ్ళు blue colour. Sari number five అండి. పళ్ళు, బ్లౌజ్ అండ్ ఫ్రిల్స్ వచ్చేసి మనకు మెజంతా పింక్ కలర్ లో ఉన్నది. ఇక్కడ ఫైవ్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ పీసెస్. మీకు నచ్చితే త్వరగా బుక్ చేసుకోండి. Four seventy five. దీని వర్త్ మినిమం ఎయిట్ ఫిఫ్టీతో సేల్ చేయాల్సిన ప్రోడక్ట్ మీకు ఫోర్ సెవెంటీ ఫైవ్ తోనే ఇస్తున్నాము.
ఇది మెర్సరైజ్డ్ KHADHI అంటారండి. Very soft and light weight. Complete గా ఇలా బాడీ స్ట్రైప్స్ ఉంటాయి. ఇంకా పళ్ళు, బ్లౌజ్, బాడీ అండ్ వేరియేషన్ ఏముండదు. జస్ట్ ఇలా ఉంటుంది చూడండి, ఇలా కంప్లీట్. ఇక మనం సింగిల్ లేయర్ చూసినా ట్రాన్స్పరెంట్ కంటే ఏమి ఉండదండి. Very soft and light weight mercerized khadi. ఇప్పుడు ఇస్తున్న offer price clearance offer sale అండి. సేమ్ అన్ని కూడా సేమ్ ప్రైస్ లోనే ఇస్తున్నాం, ఫోర్ సెవెంటీ ఫైవ్. వీటిలో త్రీ కలర్స్ ఉన్నాయండి, త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. క్వాలిటీ అనేది మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ విషయంలో ఏ డౌట్ అవసరం లేదు. ఈ KHADHI కాటన్స్ అయితే నాకు తెలిసి మెయింటెనెన్స్ ఏం అవసరం లేదండి. ఓకే అండి, ఇది కూడా మెర్సరైజ్డ్ cotton అండి. టెంపుల్ డిజైన్ బార్డర్ తో చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ శారీ వాడిన వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్, వాళ్ళ యొక్క పిక్చర్ కూడా మీకు సైడ్ యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ అనేది less price, four seventy five అనేది చాలా లెస్ ప్రైస్. ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉంది. రన్నింగ్ బ్లౌజ్, సారీ మస్టర్డ్ పళ్ళు అండి, మస్టర్డ్ పళ్ళు, black body, black body, single piece అండి. ఇప్పుడు ఇస్తున్న ఫోర్ సెవెంటీ ఫైవ్ అనేది చాలా చాలా లెస్ ప్రైస్. ఈ ప్రైస్ కి మళ్ళీ మళ్ళీ అందించలేము కాబట్టి నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్ లో మరొక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ బాడీ, పింక్ పళ్ళు, blouse red. Cotton very soft అండి, చాలా చాలా ఎక్సలెంట్. వీటిని ఒరిజినల్ గా లెవెన్ ఫిఫ్టీతో సేల్ చేయొచ్చు, అంత వర్తి శారీస్. ఇది బేగంపురి KHADHI cotton అంటారండి. Big border, bottom border, top లో స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇవి ఆల్ టైమ్ ఫేవరెట్ శారీస్ అండి కస్టమర్స్ కి. క్వాలిటీ సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు వస్తున్న క్లియరెన్స్ ఆఫర్ సేల్లో ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఏం లెస్ క్వాలిటీ కాదండి, ఓన్లీ క్లియరెన్స్ ఆఫర్ ప్రైస్, అది గుర్తుపెట్టుకోండి. చూపించిన కలర్స్ అన్ని నేను ఉన్నవి మీకు వాట్సాప్లో షేర్ చేస్తానండి. ఇది జూట్ సిల్క్ ప్రింటెడ్ అండి. ఇది పళ్ళు, బాడీ ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. తర్వాత బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్. వీటి యొక్క clearance sale price only six fifty rupees అండి. సిక్స్ ఫిఫ్టీ ఇలా ఉంటుందండి ప్రింటెడ్. ఇందులో మరొక కలర్ అండి, రెడ్ కలర్. ఇవి ఒరిజినల్గా సేల్ ప్రైస్, దీని వర్త్ వచ్చేసి మనకు లెవెన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు ఉంటుందండి.
జూట్ సిల్క్, ఇది కూడా సేమ్ అండి. మీకు కలర్ కాంబినేషన్ డిజైన్స్ వేరు, మధుబోని ప్రింట్. ఈ ప్రింట్ వేయడానికి చాలా టైం తీసుకుంటుందండి. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్తో మీరు ఏం కంపారిజన్ చేయకు అంటే ఏం కంపారిజన్ చేయాల్సిన పని లేదనమాట. లోయెస్ట్ ప్రైస్. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చినప్పటికీ కూడా బ్లౌజ్ తీయకుండా వాడటమే చాలా మంచిదండి. ఎందుకంటే శారీ లెంత్ మనకు తక్కువ కాకూడదు అంటే బ్లౌజ్ తీయకుండా వాడటమే బెస్ట్. నాకు తెలిసి ఏది ఉన్నా కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నానండి. ప్రైస్ రేంజ్ అనేది ఇప్పుడు ఇస్తున్న price six fifty plus shipping charges. ఇది KHADHI సిల్క్ అండి. అంటే ఇక్కడ పింక్ అండ్ రెడ్ కాంబినేషన్స్ లో ఇచ్చారు. పింక్ ఒక పోగు, పింక్ కలర్ లో రెడ్ ఒక పోగు కలిసింది. ఇది పళ్ళు పార్ట్. ఇక్కడ కనిపించేదంతా వీవింగ్ డిజైన్, థ్రెడ్ వీవింగ్. చూడండి, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు సైడ్, ఇది బాడీ పార్ట్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. జస్ట్ నేను ఒక శారీ మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇంకా ఇటు సైడ్ పార్ట్ అనేది ప్లెయిన్ ఉంటుందండి శారీలో. వీటి యొక్క clearance offer price only six hundred and ninety nine rupees. వీటిలో కలర్స్ కూడా అప్ టు టెన్ దాకా మీకు పిక్చర్స్ నేను షేర్ చేస్తాను. వీలైతే త్వరగా బుక్ చేసుకోండి. ఇక్కడ మీకు చూపించేటివన్నీ కూడా సిక్స్ నైంటీ నైన్ అండి. మీకు క్లియర్గా అర్థమవుతే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే ఈ పిక్చర్స్ అన్నీ నేను మీకు ఫోటో తీసి నేను షేర్ చేస్తానండి వాట్సాప్లో. ఇక్కడ ఇస్తున్నవన్నీ కూడా సిక్స్ నైంటీ నైన్. ఇవన్నీ ఓపెన్ చేసి మనం చూపించామనుకోండి, వీడియో లెంత్ బాగా పెరిగిపోతుంది, ఎక్కువ కలెక్షన్ కవర్ చేయలేము. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ మీరు రీస్టాక్ అయినప్పుడు వీటి యొక్క ప్రైస్ అనేది ఎయిట్ సెవెంటీ ఫైవ్. మన వీడియోస్ ఫాలో అయ్యే వారికి తెలుసు. ఇంతవరకు మనం చూసిన కలెక్షన్ యొక్క క్యాటలాగ్ పిక్చర్స్ ఈ విధంగా ఉంటాయండి. జస్ట్ ఇవైతే మీకు క్లియర్గా అర్థమవుతాయి. కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకోవటం, స్క్రీన్ షాట్ తీయటం అనేది మీరు ప్రీవియస్గా చూపించిన స్టాక్లో నుంచే తీసుకోండి. ఎందుకంటే వీటిలో కొన్ని ఉండొచ్చు, కొన్ని సేల్ అయిపోయి ఉండొచ్చు. జస్ట్ మోడల్ కోసం మీకు నేను చూపిస్తున్నాను పిక్చర్స్, కాబట్టి ఒక క్లారిటీగా మీకు అర్థమవుతుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవటం మాత్రం ఒరిజినల్గా చూపించిన వాటిల్లోనే తీసుకోండి, చాలా బాగుంటాయండి. వీటిపైన కస్టమర్స్ యొక్క ఫీడ్బ్యాక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎందుకంటే ఇంక అవన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్ చూసి ఇచ్చిన కస్టమర్స్ ఫీడ్బ్యాక్ కూడా డిలీట్ అయిపోయి ఉంటాయి కాబట్టి నేను ప్రతిదీ యాడ్ చేయటం లేదు. మీకు ఇస్తున్నది చాలా లోయెస్ట్ ప్రైస్. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బుక్ చేసేసుకోండి. మరి ఇది కేజ్ KHADHI cotton అండి, హాఫ్ అండ్ హాఫ్ అంటే లంగా ఓని మోడల్లో వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. మనకు పళ్ళు ఏదైతే వస్తుందో మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళులో ఇచ్చిన కలరే. తర్వాత పళ్ళు డిజైన్, పళ్ళు కలర్ కాంబినేషన్స్ తో ప్రిల్స్ దగ్గర వస్తుంది. ఇది ప్రిల్స్ దగ్గర వస్తుంది చూడండి. శారీ అంతా ఓపెన్ చేస్తే ఇది అండి పళ్ళు పార్ట్, బాడీ. ఇక ప్రిల్స్ దగ్గర పళ్ళు డిజైనే వస్తుంది చూడండి. ఇది ప్రిల్స్ దగ్గర. ఇది రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చండి. జస్ట్ ఇప్పుడు ఇస్తున్న temporary offer price, clearance offer price only six ninety nine rupees. ఈ ప్రైస్ తో మరెప్పుడు కూడా బహుశా రాకపోవచ్చండి ఈ క్లియరెన్స్ ఆఫర్ లాగా. ఇక వీటిలో ఉన్న కలర్స్ అన్ని జస్ట్ మీకు అలా చూపిస్తున్నానండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే ఇవి మీకు కన్ఫ్యూజన్గా ఉన్నట్లయితే నేను పిక్చర్స్ పంపిస్తాను, మీరు డైరెక్ట్గా పిక్చర్ నాకు ఫార్వర్డ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా నేను ఫొటోస్ తీసి మీకు పంపిస్తానండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ క్లియరెన్స్ ఆఫర్ కాబట్టి ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ రూపీస్తో ఇస్తున్నాము. ఇంతవరకు చూసిన కలెక్షన్ యొక్క క్యాటలాగ్ పిక్చర్స్ ఈ విధంగా ఉంటాయండి. కేజ్ cotton, పాట్లీ పళ్ళు అంటారు కదా, లంగా ఓని model, half and half style. Picture అంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది మోడల్ అనేది. ఇప్పుడు చూసినవన్నీ కూడా ఇవేనండి. కాకపోతే డైరెక్ట్ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించాను, అన్నీ దగ్గర పెట్టేసి చూపించాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఈ పిక్చర్లు మోడల్ కోసం నేను చూపించానండి, చూపిస్తున్నాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవటం మాత్రము వీడియోలో చూపించిన వాటిని స్క్రీన్ షాట్ తీసుకోండి. వెంటనే మీరు వీలైనంత త్వరగా బుక్ చేసేసుకోండి. ఈ ప్రైస్తో ఎక్కువ సేపు కూడా ఉండవు. ఇవి రాగా tissue శారీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి. tissue అనగానే చాలా స్టిఫ్గా ఉంటాయి అనుకుంటారండి. అలా ఏమి ఫీల్ అంటే అలాంటి టెన్షన్స్ ఏం అవసరం లేదండి. క్వాలిటీ అనేది చాలా సూపర్. ఇవి మార్కెట్లో లెవెన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు సేల్ చేసేవి. ఇప్పుడు ఇస్తున్న క్లియరెన్స్ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ సిక్స్ నైంటీ నైన్. ఇది sari number one, tissue, silver tissue sari అండి. మన దగ్గర రెగ్యులర్గా మీకు ఎయిట్ ఫిఫ్టీతో అవైలబిలిటీ ఉంటుంది, మార్కెట్లో ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంటుంది. ఇప్పుడైతే క్లియరెన్స్ సేల్ అనేది ఓన్లీ సిక్స్ నైంటీ నైన్. ఈ శారీస్ అన్నీ కూడా మీకు నంబర్ వైజ్గా చూపిస్తున్నాం చూడండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేసేయండి. ఇది నంబర్ టూ అండి. క్లియర్గా మీకు చూపిస్తున్నాను. క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇస్తున్నది జస్ట్ ఆఫర్ ప్రైస్. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నవేనండి. దీంట్లో గోల్డ్ కమ్ గ్రీన్ మిక్స్ అన్నమాట tissue.
ఇందులో sky blue cum silver tissue number five. Number six pink and silver tissue. ఇవన్నీ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇప్పుడు ఇస్తున్నది క్లియరెన్స్ ఆఫర్ ప్రైస్. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ కలర్స్ మారచ్చు, స్టాక్ రావచ్చు, రీస్టాక్ అవ్వచ్చు, అప్పుడు ప్రైస్ రేంజ్ స్లైట్ వేరియేషన్ ఉంటుందండి. ఇది నంబర్ సెవెన్ గోల్డ్ tissue అండి, చూడొచ్చు. ఇలా మనకు టోటల్గా టెన్ కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు కలెక్షన్ చూసారు కదండి. ప్రైసెస్ అనేది చాలా లెస్ ప్రైస్, అందుకని క్లియరెన్స్ ఆఫర్ ప్రైస్ అన్నాము. ఈ వీడియో ఫాలో అవుతున్న వారికి ఈ ఆఫర్స్ అప్లికబుల్ అండి. ఇవి కూడా టెంటేటివ్ ఆఫర్స్ అనుకోండి, టెంపరీగా ఇచ్చే ఆఫర్స్ అనుకోండి, లేదంటే క్లియరెన్స్ ఆఫర్స్ అని ఎలాగే చెప్పాము. లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఇది ఈ ప్రైస్తో త్రీ డేస్ వరకు మనం ఇస్తున్నాము. మళ్ళీ కలర్స్ వస్తాయి, రీస్టాక్ అవుతుంది, స్టాక్ పెరుగుతుంది, అప్పుడు కొంచెం కాస్ట్లో వేరియేషన్ ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్తో అమ్ముతున్నారని మాత్రం అనుకోవద్దు. మార్కెట్ ధరలతో పోల్చినప్పుడు ఎప్పుడైనా కూడా తక్కువ రేటులో ఇవ్వడానికే ట్రై చేస్తాను, మంచి క్వాలిటీ ఇస్తాను. మా క్వాలిటీ నచ్చకపోతే మీరు రిటర్న్ చేయండి, మీ శారీ కాస్ట్ అనేది నేను రిటర్న్ చేస్తాను. కొరియర్ కాస్ట్ అనేది అది మాకు రాదు కాబట్టి కొరియర్ కాస్ట్ అనేది మేము పే చేయలేము. అందులో రిటర్న్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కొరియర్ ఫెసిలిటీ మీరు పోస్టల్ ద్వారాగా కానీ కొరియర్ ద్వారాగా కానీ మీరు డైరెక్ట్గా కొరియర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కొరియర్ బాయ్స్ అందరూ ఇప్పుడు డిటిడిసి ద్వారా అలా పంపిస్తాము, వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ అంటే మీ దగ్గర పికప్ చేసుకోవడానికి అయితే కొరియర్ బాయ్స్ మా వైపు నుంచి రారు. కాబట్టి ఇది కూడా కొంచెం గుర్తుంచుకోండి. నేను ప్రతి అప్పుడప్పుడు వీడియోస్లో కూడా నేను చెప్తుంటానండి. కాబట్టి ఇప్పుడు ఇస్తున్న ప్రైస్, ఇప్పుడు ఇస్తున్న క్వాలిటీ సూపర్. ఇంకా మరి ఆలస్యం చేయకుండా మీరు తీసేసుకోండి. మరొక వీడియోతో, మరొక క్లియరెన్స్ ఆఫర్తో, మరొక పార్ట్తో మళ్ళీ వచ్చేద్దాం. ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ తీసాం, ఇది సెకండ్ పార్ట్. ఇక మళ్ళీ థర్డ్ పార్ట్ కూడా మ్యాక్సిమం మీకు అంటే ఈవెన్ టస్సర్లు కానీ లెనిన్ జామ్దాని కానీ త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉన్నవి కూడా మీకు క్లియరెన్స్ ఆఫర్లో చాలా లీస్ట్ ప్రైస్తో ఇస్తాను. ఒకటి రెండు ఉన్నప్పుడు అవి కూడా నేను వీడియోస్ చేస్తానండి. ఇంకా ఫ్రీ గిఫ్ట్ శారీస్ కూడా ఇంకా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, thank you very much.